జగన్మోహన్ రెడ్డి గారు సత్యసాయి జిల్లాకి రాప్తాడ్కి హత్య ఈ సందర్భంగా ఈ కాంటెస్ట్లో జరిగినటువంటి ఒక గొడవలో ఒక హత్యగా మారినటువంటి ఉదంతంలో వాళ్ళని పరామర్శించడానికి దీన్ని కూడా రాజకీయం చేస్తూ ఒక బీసీ కులానికి చెందినటువంటి వాళ్ళు అని చెప్పేసి మాట్లాడుతున్నారు హత్య ఏ కులానికి చేసినట్టు చెందినటువంటి వ్యక్తిని హత్య చేసిన కూడా తప్పేది నేరమే సభ్య సమాజం హర్షించద్దు వాళ్ళిద్దరి మధ్యన వ్యక్తిగతంగా గొడవలుండి ఆవేశ ఆవేశాలకు లోనై చేసుకున్నటువంటి సంఘటనలో ఈ గాయపడి మరణించినటువంటి వ్యక్తిని ఏదో ఒక కుట్ర చేసో లేదంటే హత్య చేయాలని ఒక ఆలోచనతోనో కుట్ర చేసి చేస్తే దాన్ని ఒక రాజకీయ హత్యగానో లేదంటే ఇంకో రంగానో ఆలోచన చేయొచ్చు కానీ వాళ్ళు ఆవేశ ఆవేశాలకు లోనై చేసుకున్నటువంటి ఘటనను కూడా కులాలకు రాజకీయ పార్టీలకు ఆపాదిస్తూ పబ్బం గడుక్కోాలనే ఆలోచన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి సిగ్గుతో తాలించుకోవాలి ఎందుకంటే ప్రొద్దుటూరులో ఒక వీవర్ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి హత్య చేసినారు రాజకీయాలతోనే హత్య చేసినారు అధికారాన్ని అడ్డం పెట్టుకుని అంత్యం చేసినారు చంద్రయ్య అనే అతన్ని పల్నాడులో జై జగన్ అనమని చెప్పేసి రోడ్ల నడిగొంతు నడి రోడ్లో గొంతుకోసినటువంటి సమయం వీటన్నిటికి మీరు ఎప్పుడు సమాధానం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు సరే ఇవన్నీ ఒక ఎత్తు పక్కన పెడదాం మీకు మాకు చాలా సంబంధాలు ఉన్నాయి మీకు మాకంటే వ్యక్తిగతంగా నీకు రా నాకని కాదు కదిరికి పులిదొందలకి చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి పక్క కాబట్టి ఇప్పుడు కూడా కలిసిమెలిసి ఇక్కడికి అక్కడికి రాకపోకాలు రాకపోకలు ఉన్నాయి వ్యాపార వాణిజ్య రాజకీయ సంబంధాలు ఉన్నాయి ఇది గత చరిత్రను చూసినా కూడా అన్నిటికీ కూడా అని చెప్పేసి తెలియజెప్పవచ్చు కాబట్టే ఈరోజున జగన్మోహన్ రెడ్డి హత్య రాజకీయాలు లేదంటే వెనుకబడిన కులాల వర్గాల వారి మీద ప్రేమ చూపిస్తా అని చెప్పుకుంటూ బయలుదేరి వస్తున్నా అని చెప్తున్నారే మీరు వచ్చే ముందు మీ సొంత చిన్నాయన్ని కదిరిలో గొడ్డలు కొని హత్య చేస్తే బాత్రూంలో పడి చనిపోయినాడని చిత్రీకరించే ప్రయత్నం చేసింది నిజమా కాదా వాస్తవమా కాతా మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాస్తవాల్ని దుక్కి మీ సొంత చెల్లెలు ఓవైపునివా బాధపడతాను ఆస్తి తగాదంతో నీ నుంచి మీ చిన్నాన్న చెల్లెలు మామూలుగా అంటే రాజశేఖర రెడ్డి గారికి ఎంత గౌరవం ఉందో వివేకానంద రెడ్డి గారిని అంతే స్థాయిలో ప్రేమించేటువంటి ప్రాంతం అక్కడి ప్రజలు ఆయనతో కదిరి కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి మరి అటువంటి వ్యక్తి ఒక హై ప్రొఫైల్ పర్సనాలిటీ ఇరవై పేజీల లెటర్ రాసింది మా అందరికీ ఊర్లో ఉన్నటువంటి రెండు లక్షల యాభై మూడు వేల మంది ఓటర్లకే కాదు దాదాపు నాలుగు లక్షల జనాభా నాలుగు లక్షల పైచీలకు జనాభా ఉంటుంది వాళ్ళందరికీ కూడా ఉత్తరం రాసినట్టే మీ ఇంటి పుట్టిది మీ ఇంట్లో చెల్లెలు రాస్తా ఉంది నువ్వు వాళ్ళకు సమాధానం చెప్పకుండా ఎవరి కుటుంబాల్లో ఓదారుస్తాను లేదంటే పక్క జిల్లాకు వచ్చేసి రామగిరిలో నేను ఓదారుస్తానంటే ఎంతవరకు కరెక్ట్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసుకోవాలా ప్రజలు కూడా ఆలోచన చేసుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా మేము కూడా మీకు ప్రశ్నలు సంధిస్తూ ఉన్నాం పక్కన ఉండేటువంటి కదిరి వాస్తవుడిగా మేము కూడా ప్రశ్నలు సంధిస్తా ఉన్నాం ఈరోజున నర్రెడ్డి సునీతమ్మ గారు షీఈన్ ఇన్స్పిరేషన్ ఒక ఎమ్మెల్యేగా కాదు ఒక మనిషిగా ఒక ఇన్స్పిరేషన్ అన్నారు ఒక కాస్ కోసం ఫైట్ చేస్తాం సొంత తండ్రి హత్యగామింపబడితే అత్యున్నతమైనటువంటి రాజకీయ కుటుంబంలో ఒక కుటుంబ సభ్యురాలుగా ఆమె కోర్టులోనే ఆశ్రయిస్తోంది ఫోరమ్స్ ఏదైతే ఉన్నాయో సిబిఐ కావచ్చు వీటన్నిటిని ఆశ్రయించినా కూడా న్యాయం ఆలస్యం అవుతోంది న్యాయం జరగడం లేదని ఆక్రోషం కానీ ఆవేదన కానీ ఆమెను వెంటాడుతోంది ఆమె బాధ వర్ణనాపంది ఆమె ఆమె బాధ కానీ మా అందరూ అర్థం చేసుకుంటున్నాం విల్ రేజ్ అయ్య అవర్ వాయిస్ ఈ రోజున ఈ పత్రికా సమావేశం కూడా ముఖ్యంగా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ వచ్చేదైతే ప్రశ్నించడం కంటే కూడా నర్రిడ్డి సునీతమ్మ గారి ఆలోచన కానీ ఆవేదన కానీ ఆమె బాధ కానీ ఆమె వంతుక కానీ ప్రజలకు చేరవేయాలని ఒక ఆలోచనతో ఆమె చేసినటువంటి ఉత్తరం రాయడం అనేటువంటి ప్రయత్నాన్ని ప్రజలకు తీసుకోవాలనే ఆలోచనతో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోండి ఈరోజున ఆమె పోరాడుతున్నటువంటి ఆలోచన విధానం కానీ పోరాట పథకం కానీ రాజకీయాల్లోనే కాదు జీవితంలో నిలబడాలనుకునేటువంటి వాళ్ళకి సరైన దిశలో బతకాలనుకున్నటువంటి వాళ్ళకి నిజాయితీ బతకాలనుకున్నటువంటి వాళ్ళకి మానవ సంబంధాలకి విలువ ఇవ్వాలనుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను ఎందుకంటే తండ్రి పోయినాడు వాళ్ళకి ఏం ఆస్తి లేవు కానీ తన తండ్రి ఎందుకు హత్య హత్యగావింపబడినాడు ఈ వాస్తవాలు ప్ర ప్రపంచానికి తెలియజెప్పలా ఎవరైతే నేరస్తులు ఉన్నారో హత్య చేసినటువంటి నేరస్తులు వాళ్ళకు శిక్ష పడేంత వరకు పోరాడాలని చెప్పి ఆమె ఏమాత్రం లాభాపేక్ష ఆమెకు డబ్బు రాదు లేదంటే అధికారం రాదు లేదంటే ఆస్తులు రావు అయినప్పటికీ ఒక కూతురిగా ఒక తన తండ్రి మరణం గురించి చేస్తున్నటువంటి పోరాటాన్ని నిజంగా మేము సంప్రదాయంతో అర్థం చేసుకుంటున్నాం ఖచ్చితంగా అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలో కూడా ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం అంతేకాకుండా ఫోరమ్స్ కూడా మా వంతుగా త్వరితగతిన ఆమెకి న్యాయం జరగాలని చెప్పేసి కూడా మేము కూడా లేఖ రాస్తాం అంతేకాకుండా ఆమెకి భగవంతుడు కూడా అన్ని రకాలైనటువంటి శక్తి ప్రసాదించల్లా ఆత్మవిశ్వాసాన్ని ప్రసాదించాలని చెప్పేసి కూడా మేము కూడా కోరుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డికి మనసు ఉంటే మాకు కలిగేటువంటి ఒక బాధలో కావచ్చు ఆవేదనలో కావచ్చు లేదంటే వాళ్ళ గురించి ఆలోచనలో కావచ్చు ఒక పైసా వచ్చినా కూడా ఇటువంటి రాజకీయాలు చెయ్యడు సభ్య సమాజంలో ఉన్నటువంటి సాధారణ కుటుంబాల మధ్యన పొగబెట్టి రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచనతో ముందుకు రాడు రాకూడదని చెప్పేసి కూడా తెలియజెప్తాను గమనిస్తే రామవీరులో ఒక కుటుంబ కులస్తుడు హత్యగా వెంపబడ్డాడనే దాని మీద ఇక్కడ రావాలనే ప్రయత్నం చేస్తాను మరి సొంత బాబాయికే న్యాయం చేయలేనటువంటి వ్యక్తులను మీరు సొంత చెల్లెలు పదే పదే ఎక్కడ ఎక్కడికి గడపెక్కకుండా అడగని మాట మనిషిని అడగకుండా ఈ రకంగా ఒక ఎమ్మెల్యే లెటర్ రాసినారంటే ఈరోజు చెప్తున్నా ఇది కదిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి మనిషి కూడా ఈ లెటర్ రాశారంటే ఎమ్మెల్యే రిప్రజెంటింగ్ ద కాన్స్టిట్యున్సీ ఒక నియోజకవర్గానికి బాధ్యుడే ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తికి లెటర్ రాసినారంటే ఇది మన తదిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాసింది అని చెప్పేసి కూడా ప్రజలు కూడా ఈ రోజున ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇటువంటి నాయకులు మనకు అవసరమా ఇటువంటి పార్టీ అవసరమా వైఎస్ఆర్సికి పార్టీ ఇలాంటి పార్టీ అవసరమా రోజున దగుల్బాజీ ఆలోచనలు దొంగు ఆలోచనలు కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు నేరపూరితమైనటువంటి రాజకీయ ఆలోచన నేరపూరితమైనటువంటి చర్యలతో గతంలో అబద్ధాలు చెప్పి మోసాలు చేసి తన పత్రికని తన ఛానల్ని అడ్డం పెట్టుకొని సొంత బాబా ఎత్తినే గుండెపోటీగా చిత్రీకరించి హత్యాని ప్రపంచానికి గెలియడంతో చంద్రబాబు నాయుడు గారు చేయించినారని చెప్పేసి ఒక అపవాదం మూపి తదుపరి ఆయన ప్రభుత్వంలోనే వాళ్ళ మనుషుల మీదే కేసులు పెట్టించుకున్నటువంటి పరిస్థితులు వాస్తవ పరిస్థితులు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి నువ్వు రామగిరికి వచ్చే కంటే ముందు మీ చెల్లెలకు సమాధానం చెప్పి సునీతమ్మకు సమాధానం చెప్పి ఎన్ని రోజుల్లో నేను తెలుస్తాను అసలు ఈ హత్యలో ఆమె ప్రశ్నలు సూటిగా ఉన్నాయి ఏమున్నాయంటే ఆమె రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులు అంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు రెడ్డి కావచ్చు భాస్కర్ రెడ్డి గారు కావచ్చు అవినాష్ రెడ్డి కావచ్చు డోర్లా శంకర్ రెడ్డి కావచ్చు వీళ్ళందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అని చెప్పేసి అక్యూజ్డ్ కింద కూడా ఉన్నారు ఆల్రెడీ ప్రైమాఫస్ ది దర్ ఇస్ అ కేసు సాక్ష్యాలు కూడా ఉన్నాయి దానికి ఇంత పెద్ద ఎత్తున మీకు వాస్తవాలు ఒక నిజమనేది ఏనుక్కే పెద్దగా ఉంటుంది ఇంత పెద్దగా ఉండేటువంటి నిజం కూడా సత్యాన్ని కూడా మీరు సత్య దూరం చేస్తూ దాన్ని చూడనట్టుగా మీ కంటికి కనపడినట్టుగా పులివందలిచిపెట్టేసి పెట్టేసి రామ్గిరికి రావడం ఎంతవరకు కరెక్టో జగన్మోహన్ రెడ్డి సభ్య సమాజానికి కానీ ప్రజలకు కానీ సమాజ సమాధానం చెప్పి మరీ రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను ఈ రోజున ఇటువంటి ఆలోచనలు నిన్ను మళ్ళీ అధికారంలోకి తీసుకురావు ఒకసారి ప్రజలు మోసపోతారు పదే పదే మోసపోరు జగన్మోహన్ రెడ్డి ఒకసారి మోసపోయే నీ మీద పొడికత్తి దాడి జరిగితే నువ్వు సొంతంగా చేయించుకుంటే వారిని ఉన్న బలిపోషం చేసి రాజకీయ లబ్ధి సానుభూతి పొంది రాజకీయ లబ్ధి పొంది బాబాయిని కదిరిలో ఒడ్డలు కొని పులలో హత్య చేయించి నీ సొంత మనుషులతో హత్య చేయించి అప్రూవర్గా అప్రూవర్స్ కూడా ఉన్నారు దీంట్లో వాళ్ళు కూడా రోజులు పడుతారో తెలియదు వాళ్ళని కూడా ఏం చేస్తావు కూడా తెలియదు నువ్వు అప్రూవర్గా ఉన్నటువంటి కేసులో కూడా ఇప్పటికి కూడా తప్పించుకోవాలనే ఆలోచనతో ప్రతి నిత్యం కూడా కోర్టులు కూడా ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ఆలస్యం చేస్తూ నీకు ఉన్నటువంటి అధికారం కావచ్చు కాంటాక్ట్స్ కానీ అడ్డం పెట్టుకొని తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నువ్వు రాజకీయాలకు అప్పుడుగా కాదా ఒకసారి సమాజానికి తెలియజెప్పాలి పదహైదు మూడు రెండు వేల పంతొమ్మిదిలో హత్యగా పద్నాలుగు పదహైదు మధ్యలో అంటే అర్ధరాత్రి ఏ టైంలో జరిగిందో పద్నాలుగు రాత్రి కావచ్చు లేదు పదహైదు తెల్లవారుజాము కావచ్చు హత్యగా విండి అంటే దాదాపు ఐదు సంవత్సరాల కాలం అయిపోయింది ఆ రోజుల్లో మళ్ళీ మీరు దీన్ని అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి అయినారు జగన్మోహన్ రెడ్డి గారు నారాసుల రక్త చరిత్ర నిర్ మళ్ళీ మీరు ముఖ్యమంత్రిగా దిగపోయి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మామూలుగా ఎమ్మెల్యే నియోజకవర్గాలు నిజంగా మీరు ఏదో చనిపోయిన కుటుంబాన్ని ఓదార్చల్లా న్యాయం కోసం పోరాడతా అని చెప్పి మాటలు చెప్తూ మీరు రామ్గిరికి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాము మీ చిత్తశుద్ధిని వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు నాయకులు కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను ఎందుకు చెప్తున్నారంటే ఈ మాట రాజకీయ లాభాపేక్షతోనే ఇటువంటి హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తూ దాటి మీద కూడా శబరాజిన్యాల్లోనే రాజకీయాలు అమ్మి పొందామనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కుటిల ప్రయత్నాన్ని అర్థం చేసుకుని మనం దగ్గర నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడైనా ఉంటే హత్యా రాజకీయాలు మేము ఎంకరేజ్ చేయమని ఆలోచన ఉంటే మొదటిగా ఆయన బాధ్యత కింద నైతిక బాధ్యతగా ఒక మనిషిగా ఒక ముఖ్యమంత్రిగా కాదు ఒక ఎమ్మెల్యేగా కాదు ఒకసారి మనిషిగా ఒక కుటుంబ సభ్యుడిగా ఆ చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబ సభ్యుడిగా ఈరోజున ఈ హత్య గురించి మాత్రము ఆలస్యం చేయకుండా దీన్ని తేల్చండి అని చెప్పేసి ఆయనే పిటిషన్ వేసి ఎక్స్పెడీషియస్గా చేయాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉంటే జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు కోర్టుల్లో ఉన్నటువంటి కొన్ని ప్రాక్టీసెస్ని అడ్డం పెట్టుకొని ఒక డిలే ట్రాక్టిక్స్ పెట్టుకొని దాన్ని లేట్ చేస్తూ ఈ లేట్ ఆలస్యం చేస్తూ ఈ ఆలస్యం చేసే క్రమంలో సాక్షులు అందరూ కూడా చనిపోతున్నారో సంపబడుతున్నారో ఆత్మహత్య చేసుకుంటున్నారు కానీ చనిపోయేటువంటి పరిస్థితులు కల్పిస్తూ మళ్ళీ ఈ కేసుల నుంచి విముక్తి పొందాలనే ఒక కుటిల ప్రయత్నం చేస్తున్నటువంటి మాట వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచన చేసుకోమనే సభ్య సమాజానికి మొత్తం కూడా విజ్ఞప్తి చేస్తాం ఇంతవరకు వరుస క్రమంలో క్రోనలాజికల్గా సాక్షులు చనిపోతూ వస్తూ ఉంటారు కొన్ని సిమిలారిటీస్ ఉంటాయి పరిటాగ్రావి హత్య తర్వాత దాంట్లో ముద్దాయిలంతా వరుస క్రమంలో చచ్చిపోతూ వచ్చిన అదే అదే స్థాయిలో మళ్ళీ ఇప్పుడు వరుస క్రమంలో సాక్షులందరూ కూడా హత్య కావబడుతూ వస్తూ ఉన్నారు లేదంటే చనిపోతూ వస్తూ ఉన్నారు సూసైడ్ చేసుకుంటా అన్నారు హత్య అనేది విడ్రా చేసుకుంటాను ఆత్మహత్య చేసుకుంటా అన్నారు లేదు చనిపోతూ వస్తూ ఉన్నారు ఇవి హత్యలు అని చెప్పేసి మాకు ఒక అనుమానం ఉంది రంగాయడి కూడా ఒక హత్య అనే మాకు అనుమానం ఉంది స్లోభాయజంతో చెప్తున్నారని అనుమానం మాకు నాకే కాదు మీ చెల్లెలకు కూడా ఉంది మీ చెల్లెలు సునీతమ్మ ఇది ఒక కేస్ స్టడీ భారతదేశంలోనే ఒక కేస్ స్టడీ అందరికి కూడా ఎమ్మెల్యే పాపం ఆమె ఆక్రందన కానివచ్చు బాధ కావచ్చు తపన కావచ్చు జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు ప్రతి ఎమ్మెల్యేకి నాకైతే వచ్చింది మిగతా ఎమ్మెల్యేలకు వచ్చిన తర్వాత కష్టంగా వచ్చుంటుందని అనుకుంటుంది ఎందుకంటే ఈ కవర్ చూసినప్పుడు నేను నిర్ధారించుకుంటాను అందరు ఎమ్మెల్యేస్ కూడా ఈ ఈ రాష్ట్రంలో ఆమె ఇరవై పేజీల లేఖ రాసి బహుశా జగన్మోహన్ రెడ్డికి రాసిందో లేదు కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డికి రాసింటే మాత్రము మంచి మంచి ఆవాల్సినది నిజంగా జగన్మోహన్ రెడ్డి చదువుతాడని నేను అనుకోను కానీ సునీతమ్మ కూడా చెప్తున్నాను మీరు జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాకపోతే కనీసం ఈ లేఖ ఆయన కూడా పంపించండి ఎందుకు చెప్తున్నారంటే మాట రెండు వేల పంతొమ్మిది